కొమరూలు మండల ప్రజలందరికీ నా నమస్కారాలు మనకి ఇదే నెలలో మనకి గణేష్ వినాయక చవితి పండగ ఉంది కాబట్టి ప్రజలందరికీ నేను చెప్పుకునే మనవి ఏమిటంటే అందరూ ప్రజలు ఎవరైతే వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెడతారో వాళ్ళందరికీ పోలీస్ పర్మిషన్ కంపల్సరీగా కావాలి మరియు మైక్ పర్మిషన్ కావాలి మరియు ఎలక్ట్రిక్ సంబంధించి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పర్మిషన్ తీసుకుని పెట్టుకోవాలి దీంట్లో ఎవరైనా కానీ రౌడీ షేటర్లుగా ఉండి వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మాత్రం తర్వాత దీనివల్ల ఏమైనా కేసు ఏమైనా గొడవలు అయ్యి ఉంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది మరియు విగ్రహాలు పెట్టేవారు ప్రతి ఒక్కళ్ళు కమిటీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉంటున్నారు వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్ మరియు ఏ రోజు విగ్రహం పెడుతున్నారు మరియు ఏ రోజు నిమజ్జనం చేస్తుంటారు తర్వాత అది ఎన్ని రోజులకు చేస్తారు అనేది క్లియర్ కట్గా వాళ్ళకి ఇచ్చే వాళ్ళ పర్మిషన్ ఏదైతే పోలీస్ పర్మిషన్ పెట్టుకుంటారో దాంట్లో కంపల్సరీగా అన్ని డీటెయిల్గా రాసి పోలీస్ స్టేషన్కి పంపాలి మరియు విగ్రహాలు పెట్టే దగ్గర సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేయాలి ఎందుకంటే రాత్రిపూట్ల మన విగ్రహం పెట్టేసి వెళ్తు వెళ్తున్నప్పుడు ఏదైనా ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయినుకో ఎవరన్నా కానీ విగ్రహాన్ని ఏమైనా ఇబ్బంది పాడు చేయడం జరుగుతూ ఉంటాయి కాబట్టి నైట్ టైము విగ్రహం దగ్గర ఒకళ్ళు కంపల్సరీగా పడుకోవాలి మరియు సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేసుకోవాలి ఓకేనా ప్రతి ఒక్కరు ఏదైతే విలేజ్లో ఉన్నాలో ఏ విలేజ్లో మీరు విగ్రహాలు పెడుతున్నారో ఆ విలేజ్ సంబంధించిన అడాప్షన్ కానిస్టేబుల్ మేము అంత డీటెయిల్గా పెట్టున్నాము ఆ మహిళా పోలీస్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు వాళ్ళకి కూడా ఈ డీటెయిల్స్ అన్ని మీరు పంపాలి తర్వాత ఈ నిమజ్జనం రోజు ఎవరైతే డీజేలు పెట్టేసి తాగేసి గొడవలు చాలా కారణం అయ్యారంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది తద్వారా వాళ్ళ మీద అవసరమైతే రౌడ్ షీట్ కూడా ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది దీంట్లో ఎవరైనా పొలిటికల్ రంగు పూసి గందరగోళం చేయాలని చూసినా కానీ వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది మరియు రౌడీ షీట్లు ఓపెన్ చేసేసి రౌడీ షీట్ ఓపెన్ జరుగుతుంది థ్యాంక్ యూ